Biggboss season nine morning లైవ్‌లో ఏం జరిగిందంటే, తనూజ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కళ్యాణ్ వచ్చి ఓ డ్రెస్ పట్టుకొని వస్తాడనమాట. Blue shirt, white pant, black pant పట్టుకొని వస్తాడు. అయితే తనూజ అంటుంది, blue and white is the natural pairing అది, ఇంకా బ్లాక్ వేసినట్లయితే ఫార్మల్‌గా ఉంటుంది, ఫార్మల్ వేసుకో బాగుంటుంది అన్నట్టు తనూజ తనకి చెప్తుందనమాట. సో భరణి గారు ఇంతలో ఇన్వాల్వ్ అయ్యి నాకు ఇప్పుడు చెప్పలేదు, కళ్యాణ్కి అయితే చెప్తున్నావని చాలాసేపు ఫన్ చేస్తాడు. అసలు ఏం మాట్లాడుకున్నారు అక్కడ, తండ్రి కూతురు ఓ అల్లుడు కథ ఏం జరిగింది అనేది నేను ఆల్రెడీ ఇంకో వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఇకపోతే ఆ డిస్కషన్ అయిపోయిన తర్వాత తనూజ రెడీ అవుతుందన్నమాట. ఫేస్ అంతా బాగా మేకప్ చేసుకున్న తర్వాత స్టిక్కర్ పెట్టుకుంటుంది. కళ్యాణ్ అక్కడ తన షర్ట్ ఐరన్ చేసుకుంటూ ఉంటే కళ్యాణ్ అడుగుతుంది, కళ్యాణ్ ఆడపిల్లలు ఎంతైనా బొట్టు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటారు కదా, అంటే ఇంకాస్త అందం పెరుగుతుంది కదా అంటే, ఏంటి నాకు అర్థం కాలేదు అని కళ్యాణ్ అంటాడు. అదే బా స్టిక్కర్ పెట్టుకుంటే ఇంకా బాగుంటారు కదా అమ్మాయిలు అంటే, ఏమో నాకు తెలీదు అంటాడు కళ్యాణ్ ఇన్నోసెంట్గా. అదేంటి నేను ఆడపిల్లలు బొట్టు పెట్టుకుంటే అన్నాను, నీకు అర్థం కాలేదా అని అడే అని అడుగుతుందనమాట. అప్పుడు కళ్యాణ్ అంటాడు, ఏమంటున్నావు నాకేం అర్థం కావట్లేదు, ఆడపిల్లలు అవును ఏంటి బొట్టు పెట్టుకుంటారు అవును అదంతా నాకు తెలీదు అని కళ్యాణ్ అంటాడనమాట. ఆడపిల్లలు అన్నాను కదా, అంటే నేను ఆడపిల్లని కదా, ఇప్పుడు నేను బొట్టు పెట్టుకున్నాను కదా, సో నేను ఇంకా కొంచెం అందంగా ఉంటాను కదా అంటే, అది ఫర్ ఎవర్, నువ్వు ఆఫ్టర్ బొట్టు పెట్టుకున్నా బొట్టు పెట్టుకోకపోయినా సరే నువ్వు అందంగానే ఉంటావు, అది నాకు తెలిసిందే కదా అని కళ్యాణ్ చెప్పేసరికి, అబ్బా బాగా చెప్తున్నావు అంటే నేను బొట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా బాగానే ఉంటానా కళ్యాణ్ అని మళ్ళీ అడుగుతుంది కళ్యాణ్ని. కళ్యాణ్ అవునబ్బా అదే చెప్పాను కదా, బొట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా బాగుంటావు, అలానే నువ్వు జడ వేసుకొని ఇయర్ రింగ్స్ పెట్టుకొని బొట్టు పెట్టుకుంటే ఇంకా బాగుంటావు అన్నట్టు కళ్యాణ్ చెప్తాడనమాట. సో తనూజ ఏమో నిన్న జరిగిన ఎపిసోడ్లో మనకి లైవ్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది, తన జన జడ స్టోరీ. ఈరోజు స్టిక్కర్ స్టోరీ అనమాట. అంటే అంతకు ముందు డ్రెస్సు ఏ డ్రెస్ వేసుకోవాలి కళ్యాణ్ ఏ డ్రెస్ వేసుకోవాలి అని రెండు మూడు సార్లు తనూజ అడిగింది. మళ్ళీ నిన్న జడ కోసం అడిగింది, ఈరోజు స్టిక్కర్ కోసం అడిగింది. ఇవన్నీ గ్యాదర్ చేసుకుంటే ఒక్కొక్కటి నాకు తెలిసి వీళ్ళ ఏవీస్లో ఖచ్చితంగా ఈ క్లిప్స్ అయితే యాడ్ చేస్తే చాలా బాగుంటుందని నాకు అనిపించింది. ఈరోజు స్టిక్కర్ పెట్టుకుంటే అందంగా ఉంటారు కదా ఆడపిల్లలు అనింది. మళ్ళీ ఆడపిల్లలు స్టోరీ పక్కన పెట్టేసి నేను ఆడపిల్లని కదా అంటే నేను బొట్టు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాను కదా అంటే, ఇక కళ్యాణ్ అయితే కళ్యాణ్ జవాబు అయితే అబ్బా అసలు ఏ నెంబర్ వన్ ఉందని చెప్పుకోవచ్చు. నువ్వు పెట్ బొట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే నాకు ఎప్పుడు అందంగానే కనిపిస్తావు, చాలా చాలా అందంగా కనిపిస్తావు అంటూ కళ్యాణ్ చెప్తాడనమాట. సో అది నాకు చాలా క్యూట్గా అనిపించింది. ఈరోజు లైవ్లో చాలా వరకు కళ్యాణ్ అలానే తనుజకి సంబంధించిన క్యూట్ ఇన్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి. సో కళ్యాణ్ని స్పెసిఫిక్గా ప్రతి వారం కూడా తనూజ అడగడము, ఆ ఇన్సిడెంట్స్ కోసం మాట్లాడుకోవడం ఫ్యాన్స్కి ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.